హైదరాబాద్లో మెట్రో రెండో దశ పనులకు ముహూర్తం ఖరారైంది. ఎంజీబీఎస్ నుండి ఫలక్నుమా మార్గంలో పనులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేయనున్నారు. ఈ నెల 8న ఈ కార్యక్రమం జరగనుంది. ఎంజీబీఎస్ నుంచి ఫలక్నుమా వరకు 5.5 కిలోమీటర్లలో metro లైన్ నిర్మిస్తారు. ప్రతి కిలోమీటర్కు ఒక స్టేషన్ ఏర్పాటు చేస్తారు. సాలార్జంగ్ మ్యూజియం, చార్మినార్, శాలిబండ, షంషేర్ గంజ్లలో metro స్టేషన్లను అందుబాటులోకి తీసుకొస్తారు. మెట్రో రెండో దశలో 70 కిలోమీటర్ల మార్గం నిర్మించాలన్నది అధికారుల ప్రణాళిక. ఇందుకోసం అధికారులు డిపిఆర్ను రూపొందిస్తున్నారు. మరోవైపు ఎయిర్పోర్ట్ మార్గంలో భూసార పరీక్షలు నిర్వహించారు. metro అలైన్మెంట్ను ఎంపిక చేశారు. 29 కిలోమీటర్ల ఈ రూట్లో భూసేకరణపై ఫోకస్ పెట్టారు. 3 నెలల్లో పూర్తి నివేదికను ప్రభుత్వానికి ఇస్తామని అధికారులు అంటున్నారు. మెట్రో రెండో దశకు 18,900 కోట్ల వ్యయం అవుతుందని అంచనా వేస్తున్నారు.